కొత్తకోట కనాయిపల్లి శంకర సముద్రం రిజర్వాయర్ ను సందర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రిజర్వాయర్ నిర్వాసిత మహిళలతో సమావేశమై వారు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. నిర్వాసితుల పునరావాసంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వారికి న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తారని కవిత ప్రకటించారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం చేనేత కార్మికులకు పెన్షన్, నూలుకు సబ్సిడీ అందించిందని, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆ సబ్సిడీలు నిలిపివేశారని విమర్శించారు. చేనేత కుటుంబాల్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా అదే కుటుంబంలో మరో వ్యక్తికి సాధారణ పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. చీరలు నేసిన సొంత వ్యాపారం చేసుకునే పరిస్థితి లేకపోవడంతో చాలా మంది నేత కార్మికులు కూలి పనులకు వెళ్లాల్సి వస్తుందని చెప్పారు. పెండింగ్ లో ఉన్న సబ్సిడీలను ప్రభుత్వం వెంటనే విడుదల చేసి చేనేత కార్మికులను ప్రత్యేక లోన్లు మంజూరు చేయాలని కోరారు. కొత్త తరం చేనేత కళను ముందుకు తీసుకువెళ్లాలంటే ప్రభుత్వ అండ అవసరమని తెలిపారు. సరైన గిట్టుబాటు లేకపోవడంతో తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ వృత్తిలో పెట్టడానికి ఆసక్తి చూపడం లేదని అన్నారు. ప్రభుత్వం సహకరిస్తే ఇంటర్నెట్, సోషల్ మీడియా ద్వారా చేనేత ఉత్పత్తులకు మంచి మార్కెట్ దొరకవచ్చని సూచించారు. బీసీలలో పద్మశాలులకు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ ఏ ప్రధాన రాజకీయ పార్టీ కూడా వారికి ప్రాధాన్యమైన పదవులు ఇవ్వలేదని వ్యాఖ్యానించారు. బీసీలకు పార్టీల ఆధారంగా కాకుండా రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. కొత్తకోట ప్రాంతంలో చేనేత కార్మికులు బట్ట తయారీలో ఎదుర్కొంటున్న కష్టాలు ప్రత్యక్షంగా కనిపించినట్లు తెలిపారు. వారిని ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యతగా పేర్కొంటూ జాగృతి తరపున సహాయం అందిస్తామని తెలిపారు.